సీతారాముల కళ్యాణము చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి.
హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సీతారాముల కళ్యాణం బాగా జరిపించారా? అందరూ గుళ్ళకు వెళ్ళారా? ఇంట్లో శ్రీరామనవమి ఎలా జరుపుకున్నారు మీరు? ఈరోజు వీడియో అయితే మాత్రం మా ఇంట్లో శ్రీరామనవమికి నేను ఏం చేశాను, ఎలా చేసుకున్నాను, అలాగే మా ఊర్లో సీతారాముల కళ్యాణానికి మా మరిది తోటికోడలు పీటల మీద కూర్చున్నారు. ఇంకా అక్కడికి వెళ్ళటము. Savitri Cooks మన పుట్టింటి రుచుల్లో కొత్తగా బళ్ళారి కారం కూడా యాడ్ చేస్తున్నాము. వాటికి మిరపకాయలు తెప్పించి తొడాలు తీసాము. అంతేకాకుండా ఆవకాయ పచ్చడి కూడా కలపటము, చిన్న చిన్న క్లిప్లు అవి కూడా యాడ్ చేశాను, చూసేయండి. ఇదిగోండి, ఇది శ్రీరామనవమి రోజు. ఇంకా అప్పుడే సూర్యోదయం చూసారా ఎంత బాగుందో, విచ్చి విచ్చుకుంటున్న మందార పువ్వులు. అలాగే ఈ చెట్టు ఉంది చూసారా, ఈ చెట్టు రెండు సంవత్సరాలు అవుతుంది మా పిన్ని తీసుకొస్తే వేశానమాట. ఇప్పుడు పువ్వులు వచ్చినాయి. పువ్వులు చూడండి ఎంత బాగున్నాయో, భలే బాగున్నాయి కదా. మన పుట్టింటి రుచుల్లో ములక్కాయ నిల్వ పచ్చడి కూడా మన మెనూలో అయితే యాడ్ చేసాము. మీలో ఎవరికైనా ములక్కాయ పచ్చడి అంటే ఇష్టమైనా, చేసుకోవటం రాకపోయినా, చేసుకోవటానికి కుదరకపోయినా మన పుట్టింటి రుచుల్లో అయితే ఆర్డర్ పెట్టుకోండి. ఇదిగోండి, మా వారు ఇక్కడైతే శ్రీరామనవమికి ఇంక ఈసారి మామిడాకులు అయితే కొనుక్కొచ్చారు. మొన్న ఉగాదికి అయితే మంచిగా మాకు తెలిసిన బాబాయ్ వాళ్ళదే తోట ఉంటే ఇంకా అక్కడికి వెళ్ళి తీసుకొచ్చారు. ఈసారి మాత్రం నవమి రోజు, ముందు రోజు అసలు కుదరలేదు తనకు బయటికి వెళ్ళటానికి. ఇంకా నవమి రోజు పొద్దున్నే ఇంక ఇలా మామిడాకులు అయితే కొనుక్కొచ్చారు. బాగానే ఉన్నాయి. కట్ట ఇరవై రూపాయలంట. ఎక్కడో అమెరికాలో, లండన్లో అమ్ముతుంటే అనుకుంటాం కానీ మన దగ్గర కూడా ఇలా పండగ రోజుల్లో పువ్వులు, ఇలా మామిడి తోరణాలు మంచి రేటు పలుకుతాయి. సర్లేండి, వాళ్ళు కూడా ఆ రోజుల్లోనే కదా సంపాదించుకునేది. ఇదిగోండి, మా వారైతే చక్కగా మామిడి తోరణాలు దారాలకు కట్టేశారు. ఇంకా దేవుడి బిరువాకైతే తను కట్టేశారు, స్నానం చేస్తున్నారు. ఇంకా బయట అయితే మాత్రం ఇలా గుమ్మానికి నేను కట్టాను. మీ ఊర్లో రాములూరు కళ్యాణం ఎలా జరిగింది? మీరు కల్ గుడికి వెళ్ళారా? భద్రాచలం వెళ్ళారా? ఏం చేశారు నైవేద్యాలు అవి అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. ఇదిగోండి, ఇలా గేటుకి కూడా తెచ్చిన రెండు కట్టలు మామిడాకులే ఇంక ఇలా గేటుకి కూడా గుచ్చేసాను అనమాట రెండు. ఇదిగోండి, మా వాకిట్లో ముగ్గు ఎప్పుడు మీకైతే చూపించాల్సిందే కదా. ఇలా చక్కగా మా పైన శిరీష ముగ్గు వేసేసి పసుపు కుంకుమ జల్లేసింది. ఇంకా మా వారు చేసే ఏకైక పని, మీరందరూ ఇష్టంగా చూసే పని ఒకటి ఉంటుంది కదా, అది కాఫీ. ఇంకా చక్కగా లోపలికి వచ్చేసి కాఫీ కలిపేశారు స్ట్రాంగ్గా. ఇంకా మా అమ్మ అయితే పాలే తాగుతుందిలేండి. ఇంకా మేమైతే మాత్రం ఇంకా కాఫీయే తాగుతాం, నేను మా వారు. ఇంకా మా వారు కాఫీ ఇచ్చేసారు. తాగేసిన తర్వాత ఇదిగోండి ఇక్కడైతే పొంగడాలు వేశాను. మా ఇంట్లో ఈ పొంగడాలు అయితే మాత్రం చాలా ఇష్టము. మేమైతే పొంగడాలని కూడా అనము, మందపట్టు అనుకో అంటాము.
ఇందులో మంచిగా ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, జీలకర్ర అన్నీ వేసి చేస్తాము. ఏ ఇంట్లో అయినా కూడా అందరికీ ఒకే రకమైన టిఫిన్ ఇష్టం ఉంటుంది, ఉండదు కదా. అందరూ ఒకటే నచ్చటం కష్టం. ఒకళ్ళకి ఒకటి నచ్చుతుంది, ఒకళ్ళకి ఒకటి నచ్చుతుంది, అలా ఉంటుంది ఒకే ఇంట్లో వాళ్ళమైనా. కానీ మా ఇంట్లో ఈ టిఫిన్ ఒకటి మాత్రం అందరికీ నచ్చుతుంది. మా అమ్మ దగ్గర నుంచి, మా మామయ్య దగ్గర నుంచి, మా పిల్లల దగ్గర నుంచి, మా వారి దగ్గర నుంచి అందరికీ కూడా చాలా ఇష్టమైన టిఫిన్లో ఆ మందపట్టు ఒకటి అనమాట. మేము పొంగడాలు అంటాము, మందపట్టు అని కూడా అంటాము. మీరేమంటారు వాటిని అన్నది కూడా కమెంట్ చేయండి. అలాగే మీకు కూడా ఇష్టమా అన్నది కూడా కమెంట్ చేయండి. ఇంక నేనైతే స్నానం చేసి వచ్చేసాను. ఇంకా దేవుడికి పాయసం చేస్తున్నాను అనమాట. ఇంకా పువ్వులు అవి రెడీ చేసుకున్నాను. ఇదిగోండి, ఈ లోపలనే మన పుట్టింటి రుచుల్లో మామిడికాయ పచ్చడి మూడోసారి కూడా కలిపాము. ఇదిగోండి, మనం మామిడికాయ పచ్చడిలో ఏమేం కలుపుతాం అన్నది మీకు ఇక్కడ చూపిస్తున్నాను. మన వీడియోస్ ఉన్నాయనుకోండి చూడటానికి. దంచిన ఉప్పు, అలాగే రెండు రకాల కారాలు, కొంచెం పచ్చిమెంతులు, అలాగే శనగ నూనె, ఆవు పిండి, మెంతి పిండి, పసుపు, విడిగా వెల్లుల్లిపాయలు, అలాగే వెల్లుల్లి పేస్టు, ఇవన్నీ వేసి మంచి కమ్మగా ఉంటుంది మన మామిడికాయ పచ్చడి అయితే మాత్రం. తీసుకున్న వాళ్ళందరూ కూడా చాలా బాగుంది మామిడికాయ పచ్చడి అని అయితే రివ్యూ ఇచ్చేశారు. ఇందులో బళ్ళారి కారం అని వేస్తామన్నమాట. ఇదిగోండి, దానికోసమే మిరపకాయలు తెప్పించాము. ఇంక ఇక్కడ మా వర్కర్స్ అయితే మిరపకాయలు తొడాలు కూడా తీస్తున్నారు. బాగుంటుందన్నమాట ఈ కారం కూడా. మనం ఏ పచ్చళ్ళు అయినా సరే ఘాటు కారము, ఇలా ఘాటు తక్కువగా ఉండే కారము రెండు వేసుకుంటే మనకు పచ్చళ్ళు అనేవి ఘాటును బ్యాలెన్స్ చేస్తాయి. చాలా బాగుంటుంది ఈ కారం కూడా. ఒకవేళ మీకు పచ్చళ్ళలోకి కారమే కావాలి, మీరు పచ్చళ్ళు కలుపుకుంటాము అనుకున్నా కూడా తప్పకుండా మన మెనూలో అయితే ఇది కూడా యాడ్ చేస్తున్నాము. బళ్ళారి కారం ఘాటు తక్కువ ఉంటుంది. కావాలంటే కనుక మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. రెండు తెలుగు రాష్ట్రాలకి కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంది. ఒక కేజీ దగ్గర నుంచి ఏవి తీసుకున్నా కూడా మన దగ్గర సాంబార్ కారం, అలాగే పచ్చళ్ళు ఘాటుగా ఉండే కారము, నల్ల కారము, కొబ్బరి కారము, ఈ కారాలన్నీ కూడా ఉన్నాయి. ఎవరికైనా పచ్చళ్ళు కానీ, స్నాక్స్ కానీ, కారాలు కానీ ఏవైనా సరే కావాలి అనుకుంటే కనుక seven six seven two zero three triple nine జీరోకి తప్పకుండా మీరైతే ఆర్డర్ పెట్టుకోండి. మీకు కొరియర్ ద్వారా పంపిస్తాము. ఇదిగోండి, దేవుడికి పాయసం చేయటం కూడా అయిపోయింది. ఇక్కడ నేను ఈరోజు సేమియా సగ్గుబియ్యం పాయసం చేశాను. మౌని, యష్ బంగారం కూడా ఉన్నారు. మౌనికి పాయసం అంటే చాలా ఇష్టము. ఈరోజు మౌని వాళ్ళు ఊరు కూడా వెళ్ళిపోతున్నారు. యష్ బంగారం అయితే ఇక్కడే ఉంటున్నాడులే కానీ మౌని వాళ్ళు మాత్రం లండన్ వెళ్ళిపోతున్నారు. యష్ బంగారం ఒక రెండు నెలల తర్వాత వాళ్ళ నాయనమ్మ వాళ్ళు తీసుకువెళ్తారనమాట. ఇంకా తనకు కూడా ఇష్టంగా తింటుందిలే అన్నట్టు దేవుడికి నైవేద్యంగా పెట్టొచ్చు. అలాగే తను కూడా ఇష్టంగా తింటుందని ఇంక ఈ సేమియా సగ్గుబియ్యం పాయసం అయితే చేశాను. ఇదిగోండి, ఈరోజు నేను శ్రీరామనవమికి రాములవారికి చేసినవి అయితే మాత్రం మనకు ముఖ్యంగా వడపప్పు, బెల్లము, అలాగే చలిమిడి, పానకము, ఈ మూడు అయితే చేస్తాం కదా. దాంతోపాటు సేమియా సగ్గుబియ్యం పాయసం చేశాను. ఇంకా అరటిపళ్ళు తాంబూలంగా పెట్టేశాను అనమాట. ఇదిగోండి ఈ నైవేద్యాలన్నీ కూడా దేవుడి దగ్గర పెట్టేసి ఇంకా పూజ చేసేసుకుంటే మన పూజ అయితే పూర్తవుతుంది. ఇంక ఈరోజు అయితే మౌని వాళ్ళు ఇంకా లండన్ వెళ్ళిపోతున్నారని ఇంకొక దగ్గరకు కూడా వెళ్ళలేదు. ఇంకా మా నాకు తెలిసిన అమ్మాయి ఉంటుంది కదా శ్రావణి అని, మీరు చాలాసార్లు నా వీడియోస్లో అయితే చూసే ఉండి ఉంటారు. వాళ్ళు కూడా పీటల మీద కూర్చుంటున్నారంట. రమ్మని పాపం ఫోన్ చేసింది, కానీ ఇంకా కుదిరితే రెండు చోట్లకు వెళ్ళొద్దాం అనుకున్నాము. కాకపోతే కుదరలేదనమాట. టైం ఇట్టే గడిచిపోతుంది. ఎక్కడన్నా ప్రయాణాలు లాంటివి పెట్టుకున్నామంటే అస్సలు టైం తెలియకుండా ఎలా గడిచిందో తెలియకుండానే గడిచిపోతుంది కదా. ఇదిగోండి ఇంక ఇక్కడ నా పూజ దగ్గర అయితే ఇలా అలంకరణ చేసుకున్నాను. చక్కగా మామిడి తోరణాలతో అయితే నాకు కళకళలాడుతూ ఉన్నట్టు అనిపించింది అనమాట. ఉగాదికి లాగా పెద్దగా హడావిడిగా ఓ పెందలాడి లెగిసి చేసేయలేదులే కానీ నిదానంగా ప్రశాంతంగా చేసుకున్నాను. ఇదిగోండి ఇంకెక్కడైతే కొబ్బరికాయ కొట్టేసాను. నా పూజ అయితే పూర్తయిపోయింది. ఇంకా హారతి ఇచ్చేస్తే ఇంకా మనకైతే పూజ పూర్తయినట్టే. మీలో ఎవరైనా భద్రాచలం వెళ్ళి అక్కడ కళ్యాణం చూసారా అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. ఏమో ఇలాంటి రోజుల్లో మాత్రం నాకు భద్రాచలం వెళ్ళి ఆ కళ్యాణం జనంలో పడి ఇబ్బందులు పడే కన్నా కూడా చక్కగా విడిగా వెళ్ళి దర్శనం చేసుకొని మన సొంత ఊర్లోనో మన దగ్గరలోనో ఉన్న గుళ్ళల్లో కళ్యాణం చూడటం అంటేనే నాకైతే మాత్రం ఇష్టము. కుదిరితే నేనైతే ఖచ్చితంగా అలాగే వెళ్ళి కళ్యాణం చూస్తాను. మా ఊర్లో మేము ఉండే దగ్గర కూడా కళ్యాణం అయితే చాలా బాగా చేస్తారు రాములవారి గుళ్ళో. కాకపోతే ఈసారి వెళ్ళటం కుదరలేదు, ఇంకా మా ఊరు వెళ్ళామన్నమాట. ఇంక ఇక్కడ పూజ పూర్తయింది కదా, ఇంకా మౌని అలాగే యష్ బంగారం దండం పెట్టేసుకుంటున్నారు. మా వారు కూడా ముందే దండం పెట్టేసుకున్నారు. యష్ బంగారం దండాలు అయితే మాత్రం భలేగా పెట్టేసుకుంటాడు. ఇంక ఇక్కడ గుండుతో ఉన్నాడు కదా, ఇంకా పెనుగంచిప్రోలులో మొక్కు తీర్చుకున్నారనమాట. ఎప్పుడైనా సరే ఏ గుడికి వెళ్ళినా కూడా మేమైతే మాత్రం ఎక్కువగా రష్గా ఉండే రోజుల్లో వెళ్ళము. ప్రత్యేకమైన సందర్భాల్లో అనేది చాలా తక్కువ వెళ్తాము. ఇంకా జనం రద్దీగా తక్కువగా ఉండే టైంలో అయితే దేవుణ్ణి మంచిగా ప్రశాంతంగా దర్శనం చేసుకోవచ్చు అనిపిస్తుంది. నా అభిప్రాయం అయితే అదనమాట. ఇదిగోండి మంచిగా దేవుని మందిరం అయితే ఇలా ఉందన్నమాట. ఇంకా ఇంతకు ముందు అయితే మాత్రం ఇంకా తిరుమల కూడా మేము ఆషాఢ మాసంలో వెళ్ళేవాళ్ళము. అప్పుడైతే జనం తక్కువగా ఉంటారని. ఇంక ఇక్కడ నేనైతే బయట తులసమ్మ దగ్గర కూడా పూజ చేసేసుకొని ఇంక దండం పెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడైతే రాములూరు కళ్యాణం టీవీలో భద్రాచలంలో లైవ్ టెలికాస్ట్ అవుతుందన్నమాట. ఇంకా కాసేపు కూర్చొని పన్నెండు గంటలకు ఖచ్చితంగా అక్కడ జీలకర్ర బెల్లం అయితే పెట్టేస్తారు కదా, ఇంకా అలా కళ్యాణం చూస్తున్నాము. ఇంకా మా ఊరు వెళ్ళటానికి ఇంక బయలుదేరారు అందరూ కూడా. ఇంకా కారు అయితే వచ్చింది, రమ్మంటుంటే నేను ఇంక ఇక్కడ ఒక్క నిమిషం ఉండండి అని చెప్పి చూస్తున్నాను అనమాట కళ్యాణం. ఇంకా జీలకర్ర బెల్లం అయిపోగానే ఇంకా బయలుదేరిపోయి మా ఊరు వెళ్ళిపోయాము. ఇదిగోండి మా ఊరు కూడా వచ్చేసాం. మధ్యలో ఏం తీయలేదులేండి వీడియో.
రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం.
మీరు నాకంటే పెద్దగా చెప్పాలి. ఇక్కడ యాభై మంది ఉన్నారు. మీరు ఎంత మైక్ ఉంటే మాత్రం యాభై మంది సహస్రనామ తత్తుల్యం రామనామ వదాననే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ.
సాధారణంగా కొన్ని చోట్ల పల్లెటూర్లలో కొంచెం లేట్ అవుతుంది కదా, కానీ మా ఊర్లో కూడా టైంకే కళ్యాణం జరిపించేస్తారు. పెందలాడి కూర్చుంటారనమాట. మాకే రావటానికి కుదరలేదు కానీ చూశారు కదా, ఇందాక పీటల మీద కూర్చొని ఉన్నారు వాళ్ళే మా మరిది తోటికోళ్ళు. ఇంకెక్కడ వచ్చేసి మౌని కొబ్బరికాయ కొట్టింది. మా అత్తగారు వాళ్ళ ఊరు కూడా చిన్న ఊరే, కానీ ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా చాలా బాగా చేస్తారు. మనకు కార్తీక మాసంలో పెట్టే ఏకనవమి కానీ, శ్రీరామనవమి కానీ, వినాయక చవితి కానీ చక్కగా కొద్ది మంది అయినా సరే, బయట ఉన్న వాళ్ళనైనా సరే ఇంకా చందాలు అవి వేసుకొని అందరూ కలిసి మంచిగా చేస్తారు. భోజనాలు అవి పెట్టుకుంటారు. అందరూ కూడా ఆ రోజుకు మాత్రం ఊరికి వెళ్తారు. ఆ కాసేపు నిలబడి చేస్తారనమాట. ఇదిగోండి ఇంక ఇక్కడ మంచిగా మన కళ్యాణం అంటే పానకం ఉంటుంది కదా శ్రీరామనవమి రోజు, ఇంకా ఆ పానకం అయితే ఇంకా తాగుతున్నారనమాట వాళ్ళ నాన్న మౌని. అదే బాగుందా పానకం అంటే బాగుందని చెబుతుంది అనమాట మౌని.
మన ఊరు వచ్చామా?
చిన్న మీరు భోజనం చేయండి.
మన ఊరు వచ్చామా?
మీరు చేసేది నేను తింటా.
అగో జయజిత,
తాతడుగు
జయజిత,
ఓ అమ్మ.
జయ.
ఇంక ఇది ఆంజనేయ స్వామి గుడి అనమాట. ఇంకా దేవుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకొని అక్కడ అయ్యగారు అక్షింతలు వేస్తున్నారు. ఇంకా అక్షింతలు అవి వేయించుకుందామని చెప్పి యష్ బంగారాన్ని తీసుకొని వెళ్ళాను. మా ఊరి గుళ్ళో ఆంజనేయ స్వామి ఇలా ఉంటారనమాట. ఇంకా కళ్యాణం అంతా పూర్తయిపోయింది కదా తంతు. ఇంక ఇక్కడ అయ్యగారికి తాంబూలం అది ఇవ్వటానికి ఇంకా మా మరిది తోటికోళ్ళు తాంబూలం ఇచ్చి ఆశీస్సులు తీసుకోవటానికి రెడీ అవుతున్నారు. మా మరిది వాళ్ళకు కూడా మాకులాగే ఇద్దరు అమ్మాయిలు అనమాట. ఇంకా పిల్లలిద్దరూ ఇక్కడ లేరనమాట. అందుకే వీళ్ళిద్దరే వచ్చి కళ్యాణం చేసుకుంటున్నారు. వీళ్ళు కూడా ఇక్కడ ఉండరులేండి, హైదరాబాద్లో ఉంటారు. ఇంకా యష్ బంగారానికి ఇక్కడ ఫుడ్ పెడుతున్నాను. ఈరోజు విచిత్రం ఏంటో తెలుసా, యష్ బంగారం అసలు గబుక్కుని ఏదన్నా పెడితే తిన్నే తినడు అనమాట. ఆయన అన్ని స్పెషల్ ఫుడ్స్ ఉంటాయి. ఇంక మా బంధువుల అమ్మాయి ఇంకా పెట్టక్క అని తీసుకొచ్చి ఇచ్చింది. తినళ్ళే అమ్మా అన్నాను. ఇంక ఎందుకు ఇస్తరు అలా పట్టుకున్నాడు అనమాట. ఇంకా కొంచెం పాయసం పులిహోర తిన్నాడు. ఇంకా ఆ తర్వాత మేము తింటున్నాము. భోజనాలు కూడా చాలా బాగున్నాయి. పాయసం, పులిహోర, జిలేబీ, బజ్జీ, అలాగే మూడు నాలుగు కూరలు చేశారు. అన్నీ కూడా టేస్టీగా ఉన్నాయి. ఎక్కడైనా సరే దేవుడి భోజనం అంటే మంచిగా రుచికరంగానే ఉంటుంది, బాగుంటుంది కదా. నాకు కూడా చాలా ఇష్టం దేవుడి భోజనం అయితే. ఎక్కువగా మిస్ చేసుకోను, ఎప్పుడు కూడా తినే వస్తూ ఉంటాను.
సీతాదేవి రాములోరు ఇద్దరు కూడా కళ్యాణం చేసుకొని అలసిపోయి హాయిగా రెస్ట్ తీసుకుంటున్నారు. ఇంకా కళ్యాణం అయిపోయింది, భోంచేసాము, ఇంక ఇంటికైతే బయలుదేరిపోయాము. మౌని వాళ్ళు ప్రయాణం టైం కూడా అవుతుంది. ఇదిగోండి మా ఊరైతే ఇలా ఉంటుందన్నమాట. మరి మీకు వీడియో ఎలా అనిపించింది ఏంటన్నది తప్పకుండా కమెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.